Hi friends, welcome back to my channel. ఇవాళ సెవెంత్ క్లాస్లో ఆరో లెసన్ వచ్చేసి మన విశిష్ట ఉత్సవాలు వ్యాసం. ఇక్కడ సంస్కృత కార్యక్రమాలు అన్నమాట. ఈ పాఠంలో ఉండేవన్నీ చూద్దాం, వచ్చేయండి. ఈ పాఠంలో ఈ పాఠంలో ఉండేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ని మనం ఇవాళ చూసేద్దాం, వచ్చేయండి. మన రాష్ట్రంలో సిరిమానోత్సవం ఏ జిల్లాలో జరుగుతుంది? విజయనగరం. సిరిమానోత్సవంలో భాగంగా ఆలయం నుండి విజయనగర రాజుల రాజప్రస ప్రసాదం వరకు ఎన్నిసార్లు ఊరేగిస్తారు? రాజప్రసాదం మూడు సార్లు. దక్షిణ భారతదేశంలో ఉన్న పెద్ద చర్చి ఏదో గుర్తించండి. గుణదల మేరీమాత. గుణదల మేరీమాత చర్చిలోని విగ్రహం ఏ దేశంలోని మేరీమాత విగ్రహాన్ని పోలి ఉంది? ఫ్రాన్స్. ప్రతి సంవత్సరం ఏ తేదీలో గుణదల మేరీమాత ఉత్సవాలు జరుగుతాయి? ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు. ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ ఏ జిల్లాలో ఉందో గుర్తించండి. గుంటూరు జిల్లా. కోటప్పకొండను ఏ వైపు నుంచి చూసినా ఎన్ని కూటములు కళ్ళు కనిపిస్తాయి? మూడు. రొట్టెల పండుగ ఏ జిల్లాలో జరుగుతుంది? నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలో గండవరం వద్ద జరిగిన పవిత్ర యుద్ధంలో ఎంతమంది ఇస్లాం వీరులు మరణించారు? పన్నెండు మంది. అహోబిలం పార్వేట ఉత్సవం ఏ జిల్లాలో జరుగుతుంది? కర్నూలు. లేపాక్షి బసవయ్య పొడవు ఎంత? పొడవు ఎత్తు ఎంత? ఎనిమిది పాయింట్ వన్ మీటర్లు ఎత్తు, ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్. వచ్చేసి లేపాక్షి ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఏ నెలలో జరుగుతాయి? ఫిబ్రవరి, మార్చి. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య కైలాస శిఖరాల కదిలి రావయ్య అనే గేయం రచించింది ఎవరు? అడివి బాపిరాజు. అహోబిలం పార్వేట ఉత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం ఏ రోజున నరసింహుని కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతుంది? పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. బారహ్ అనగా పన్నెండు, షాహిద్ అనగా వీరుడు, రెండు కరెక్టే. అహోబిలం పార్వేట ఉత్సవంలో భాగంగా ఎన్ని గ్రామాలను ఎన్ని రోజుల పాటు ప్రతి ఇంటిని సందర్శిస్తాడు? ముప్పై ఐదు గ్రామాలు నలభై ఒక్క రోజులు. స్వయంగా శివుడు తన త్రిశూలంతో కొట్టగా ఏర్పడిన ప్రాంతం ఏది? కోటప్పకొండ. స్థల పురాణం ప్రకారం దక్షయజ్ఞం తర్వాత పరమశివుడు ఎక్కడ పన్నెండు సంవత్సరాలు బాలునిగా అవతరించాడు? కోటప్పకొండ. బారషా బారాషాహిద్ వద్ద మరణించిన పన్నెండు మంది తలలలో ఏడుగురి తలలు మాత్రమే యుద్ధం జరిగిన చోట లభ్యమయ్యాయి. ఈ ఏడు తలలు లభ్యమైన ప్రదేశాన్ని ఏమంటారు? సాతో షాహిద్. గుణదలాలలో మేరీమాత ఉత్సవాలు ఏ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదకొండున మేరీమాత ఉత్సవాలు జరుగుతున్నాయి? పంతొమ్మిది వందల ఇరవై నాలుగు.
ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. విజయరామరాజు గారి చెల్లెలు పైడి పైడిమాంబ. విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు పైడిమాంబ విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఈ రెండు కరెక్టే. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరైన వాక్యమును గుర్తించండి. సిరిమాను ఉత్సవం జరగడానికి పదిహేను రోజులు ముందుగానే పైడితల్లి అమ్మవారిని తీసుకొస్తారు. కరెక్ట్. సుమారు అరవై అడుగుల పొడవు ఉండే సిరిమాను చివర ఆసనం ఏర్పాటు చేస్తారు. కరెక్ట్ అనమాట ఇవి. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. ఇది సరికాదనమాట బి. దక్షిణ భారతదేశంలో ఉన్న పెద్ద చర్చీలలో గుణదల మేరీ మాత చర్చి ఒకటి. ఇది కరెక్ట్. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరైన వాక్యాలను గుర్తించండి. లార్దు నగర శివారులో ఉన్న కొండ దిగువకు వంట చెరకు ఏరుకోవడానికి బెర్నాడెట్ అనే బాలిక వెళ్ళింది. ఆమెకు మేరీమాత ఒక స్త్రీ రూపంలో దర్శనమిచ్చి మాట్లాడింది. రెండు కరెక్ట్. క్రింది ఇచ్చిన వాక్యాల్లో సరికాని వాక్యమును గుర్తించండి. సరికానిది ఇది బి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం గుణదలలో సెయింట్ సెయింట్ జోసెఫ్స్ ఇన్స్టిట్యూట్ అనే అనాథ శరణాలయం ఏర్పాటు చేశారు. కరెక్ట్. ఇటలీకి చెందిన ఫాదర్ పి అల్లార్డి దానికి రెక్టార్గా నియమితుడు కాలేదు. తప్పిది. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరైన వాక్యమును గుర్తించండి. సరైన వాక్యమును అంటే బి. గుణదల కాలిబాటలో క్రైస్తవులు పవిత్రంగా భావించే వయోడ వయోడోలరోష అని పద్నాలుగు స్థలాల విశిష్టతను తెలిపే క్రీస్తు జీవిత ఘట్టాలను ఏర్పాటు చేశారు. ఇది తప్పిది. పంతొమ్మిది వందల యాభైలో అప్పటి చర్చి బియాంకి ఇతరులు కలిసి నూతన మేరీమాత విగ్రహాన్ని బలిపీఠాన్ని నిర్మించదలిచారు. తప్పిది. ఇది తప్పు అనమాట. ఇది కరెక్ట్ అనమాట. బి కరెక్ట్, ఏ తప్పు. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రాలలో కోటప్పకొండ ఒకటి. కరెక్ట్. ఇది గుంటూరు జిల్లాలోని నరసరావుపేట సమీపంలో ఉంది. కరెక్ట్. ఇది ఎల్లమంద కొండ కావురకు కొండ కావురకు మధ్య గల పర్వత ప్రాంతం. కరెక్ట్. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. పదిహేను వందల ఎకరాల వైశాల్యం, ఎనిమిది మైళ్ళ చుట్టుకొలతలతో కోటప్పకొండ ప్రాంతం విస్తరించి ఉంది. కరెక్టు. కోటప్పకొండ చుట్టూ రాళ్ల మధ్యలో పెద్ద పెద్ద దొనలు ఉంటాయి. తప్పిది. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సరైన వాక్యమును గుర్తించండి. కోటప్పకొండ కింది భాగంలో గొల్లభామ గుడి ఉంది. కరెక్ట్. ఈమె పరమ భక్తురాలైన ఆనందవల్లి. కరెక్ట్. ఈమెను ముందుగా దర్శించిన తర్వాత కోటయ్యను దర్శిస్తారు. కరెక్ట్.
ఈ క్రింది వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. సరికాని వాక్యం అన్నారు ఇక్కడ. పార్వేట ఒక దేవ ఉత్సవం, కరెక్ట్. నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం ప్రసిద్ధి అయిన తొంభై ఏడవ క్షేత్రం, కరెక్టు. పరి అనగా దుష్ట శిక్షణ, శిక్ష శిష్ట రక్షణ వేట అనగా గుర్రం అని అర్థం, తప్పిది. ఏ సి కరెక్ట్ అనమాట. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నేనైతే కోటప్ప కొండకి చాలాసార్లు అయితే వెళ్ళాను. మీరు మీలో ఎవరైనా కోటప్ప కొండకి వెళ్ళుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.